Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రావణమాసము వచ్చింది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే varalakshmi vratham. అసలు varalakshmi vratham చేసుకుంటే ఏమొస్తుంది, ఎందుకు చేస్తున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. varalakshmi vratham అని అనంగానే పౌర్ణమికి మామూలుగా ముందుగా వచ్చే శుక్రవారము నాడు varalakshmi vratham అంటే రెండవ వారం ఎప్పుడూ పడుతుంది సహజంగా. అలా శుక్రవారము నాడు varalakshmi vratham అనేటువంటిది మనం వ్రతకథలో చెబుతాం, చారుమతీదేవి ఎందుకు చేసుకుంది ఏమిటి అని. అంతేకాకుండా పదహారు కుడుములు వాయనము ఇవ్వటము ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు varalakshmi vratham అని మనం చేసుకోవటంలోనే వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి, లక్ష్మీ ధనమే ఒక వరం. అదే కాకుండా ఇంకా ఏమిస్తుంది అమ్మవారు అంటే సౌభాగ్యం. సౌభాగ్యం అంటే ఏమిటి? ఆడవాళ్ళు చేసుకునేటువంటి వరలక్ష్మీ వ్రతములో భర్త, కుటుంబము అంతా కూడా, పిల్లలు అందరూ కూడా క్షేమముగా ఉండటానికి దోహదపడుతుంది. ఏ స్త్రీ అయినా ఏమి కోరుకుంటుంది? తాను బాగుండాలి అనుకునే దానికంటే కూడా తన భర్త, పిల్లలు, అత్తమామలు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి దృక్పథముతోనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఈ పూజలు కార్యక్రమాలు చేసుకుంటారు. వాటిలో ప్రప్రథమముగా మొట్టమొదట varalakshmi vratham అనేటువంటిది. ఈ వరలక్ష్మీ వ్రతములోనే అందుకనే పదహారు మామూలుగా తమలపాకులు, పదహారు ఒక్కలు, పదహారు కుడుములు, ఇలా షోడశం, అలా పదహారు అన్నీ పెట్టి చేసి మామూలుగా తోరం అది కట్టుకొని చేసుకుంటారు. ఆ తోరం కట్టుకోవడం కూడా దాన్ని ఏమిటంటే ఒకటి అమ్మవారుకు, ఒకటి ఈమె. తర్వాత ఈ వరలక్ష్మీ వ్రతము చేసుకున్న తర్వాత ఒక ఐదు మందికి కానీ, తొమ్మిది మందికి కానీ, పదకొండు మందికి కానీ ఎవరి శక్తియానుసారం వాళ్ళు ముత్తైదువులకు మామూలుగా తాంబూలం ఇవ్వటము అనేటువంటిది ఆనవాయితీ. ఎందుకు అంటే సౌభాగ్యము అనేటువంటిది పుణ్యస్త్రీలు అంటే అమ్మవారు ఎవరి రూపములోనైనా మన ఇంటికి మనము చేసుకున్నటువంటి పూజా విధానానికి సంతోషించి ఎవరి రూపములోనైనా మన ఇంటికి రావచ్చును సాక్షాత్తు లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి. అందుకని ఎవరి రూపములో వస్తుందో తెలియదు. ఆనాడు మనము నిజంగా మన మనస్సులో వీళ్ళని పిలవాలి వాళ్ళని పిలవాలి అని అనుకుంటాము. కానీ ఆ పిలిచిన వాళ్ళు ఎవరు కొంతమంది వస్తారు, కానీ పిలవకుండా కూడా కొంతమంది మనకు ఎదురయ్యి రండి అంటే వచ్చేవాళ్ళు వస్తారు. మనకు తెలియకుండానే వీళ్ళతో పాటు ఎవరో ఒకరు రావటము, చేసుకోవటము, ఇలా తాంబూలం తీసుకొని వెళ్ళటము అలా జరుగుతాయి కొన్ని కొన్ని సందర్భాలలో. అందువలన మనం ఎంత శ్రద్ధాభక్తులతో ఈ వ్రతమైతే ఆడవాళ్ళు చేసుకుంటారో పరమ పవిత్రముగా ఇల్లు వాకిలి అలిగి శుభ్రము చేసుకొని పరమ భక్తితో మీకు ఉన్నంతలో, ఇక్కడ ఆర్భాటాల కంటే కూడా ఏమున్నాయి ఏమి లేదు, చాలా నేను అలంకరిస్తున్నాను, బ్రహ్మాండంగా వెండివి బంగారు పెట్టి చేసుకుంటున్నాను అనేటువంటి దానికంటే కూడా అమ్మవారిని ఎంత శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేసుకుంటారో వాళ్లకు సత్వరమే అమ్మవారు ఫలితాలను ఇస్తుంది అనేటువంటిది శాస్త్రవాక్యం. అందుకని మీకు ఉన్నంతలో కలిగినంతలో శ్రద్ధగా చేసుకోండి. ఆ శ్రద్ధగా చేసుకున్నప్పుడు ఖచ్చితముగా అమ్మవారి అనుగ్రహము పొంది మీరు చాలా వరకు సంతోషముగా జీవితము సాగించేదానికి మేలు జరుగుతుంది గాక. ఈ varalakshmi vratham చేస్తూ ఉన్నప్పుడు మీరు ఒక్కటి పాటించాలి. ఎందుకు అంటే ఆకుపచ్చని రవికలో కానీ లేదా శ్వేతవర్ణము తెల్లటి రవికలో కానీ మామూలుగా అమ్మవారు కాబట్టి మనము వరలక్ష్మీదేవి కాబట్టి మనం చేస్తూ ఉన్నటువంటిది ధాన్యము ఐదు పిరికెళ్ళు బియ్యం అందులో పోసి ఐదు కాయిన్స్ ఆ దాంట్లో ఆ రవికలో పెట్టి దానికి మూడు ముళ్ళు వేసి అమ్మవారి దగ్గర పూజించిన తర్వాత అర్చన చేస్తాము చూడండి. అమ్మవారికి మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తాం. ఆ అష్టోత్తరము చేస్తూ ఉన్నప్పుడు ఆ రవిక గుడ్డ మీద గనక మీరు అష్టోత్తరము చేసినారు అంటే, చేసిన తర్వాత దాని మీద ఉండేటువంటి కుంకుమ ఒక చోట ఒక పేపర్లో తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి అట్లాగే మీరు బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనము మీకు చాలా వరకు ఎన్ని ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళకైనా ఏదో ఒక రకంగా మీకు అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలగడానికి చాలా రకాల మార్గాలలో ఇదొక రకమైనటువంటి మార్గము. దీన్ని అందరూ పాటించి చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.